మంత్రి సత్యకుమార్ కు వైసీపీ నేత మాజీ మంత్రి అమర్నాథ్ కౌంటర్ ఇచ్చారు. జగన్ కు సత్యకుమార్ లేఖపై స్పందించారు అమర్నాథ్. సత్యకుమార్ ఏనాడు కూడా సత్యాలు మాట్లాడలేదు అంటున్నారు ఆయన. జగన్ స్పందించేంత స్థాయి సత్యకుమార్ది కాదు. మెడికల్ కాలేజీలు అనేవి ఆన్ గోయింగ్ ప్రాసెస్. కొత్తగా 17 కాలేజీలు తీసుకొచ్చి 7 ప్రారంభించాం. పులివెందుల మెడికల్ సీట్లు వద్దని సీఎం చంద్రబాబు అప్పట్లో అన్నారు. కేంద్రానికి లేఖ కూడా రాశారు అని అమర్నాథ్ ఆరోపిస్తున్నారు. పీపీపీ అంటే పేద ప్రజలకు వైద్య విద్య దూరం చేయడమే అని ఆరోపిస్తున్నారు. కామన్ మ్యాన్ పై కూటమి ప్రభుత్వానికి శ్రద్ధ లేదు అంటున్నారు అమర్నాథ్.
మెడికల్ కాలేజీలో పీపీపీ విధానంపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మంత్రి సత్యకుమార్ లేఖ రాస్తారు. అయితే ఈ విషయంపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. సార్, ఇదంతా దుష్ప్రచారం జరుగుతుంది, దీన్ని ఆపాలని సూచిస్తున్నారు లేఖలో, ఏమంటారు మీరు?
ఎవరు దుష్ప్రచారం చేస్తున్నారు? సత్యకుమార్ ఎప్పుడు కూడా సత్యం చెప్పినటువంటి సందర్భమే చూడలేదు నేను. ఆయన సత్యకుమార్ కన్నా అసత్యకుమార్ అని చెప్పి పేరు పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది ఇప్పుడు కాదు, నేను చాలా సందర్భాల్లో చెప్పాను. కొత్తగా 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినటువంటి ఘనత మాది. 7 కాలేజీలు పూర్తి చేసాం. ఇంకా 10 కాలేజీలు పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని 50% పూర్తయ్యాయి, కొన్ని 30% పూర్తయ్యాయి, కొన్ని 70% పూర్తయ్యాయి. ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో కొత్తగా వచ్చినటువంటి గవర్నెన్స్ ఏదైతే ప్రభుత్వం వచ్చిందో అది ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. తీసుకొని ఇదేమి స్కీమ్ కాదు కదా మీకు నచ్చకపోతే పక్కన పెట్టడానికి. ఇది పిల్లల తాలూకు భవిష్యత్తు. ముఖ్యంగా వైద్య విద్య అందక అనేక మంది పిల్లలు ఈ దేశం వదిలి జార్జియా లాంటి కంట్రీలు, లేకపోతే ఫిలిప్పీన్సో, లేకపోతే చైనావో, లేకపోతే ఇంకొక దేశంకో వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సందర్భంలో నూతనంగా 750 కాలేజ్ 50 సీట్లు తీసుకొని వచ్చాం. ఉన్నటువంటి 2000 సీట్లని 4500 సీట్ల వరకు పెంచాలని చెప్పి ప్రయత్నం చేసాం. వైద్య విద్యని పేదవాడికి అందుబాటులో తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేసాం. ఇవన్నీ మీకు చేతగాక తీసుకొని వెళ్ళి ఎవరికో ప్రైవేట్ చేతిలో పెడితే మిమ్మల్ని కామన్ మ్యాన్ కావాల్సినటువంటి సదుపాయాలు మీరు అందించకుండా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఏమని అనాలి?
17 కాలేజీలు తెచ్చామని చెప్తున్నారు, అవన్నీ అబద్ధాలే అని ఆ లేఖలో ఉన్న మాట.
తీసుకొని వెళ్ళి చూపిస్తాం కదా. ఈరోజు విజయనగరం మొదలైపోయింది, మచిలీపట్నం మొదలైపోయింది, ఇలాగ అనేక 5 కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యి మూడో సంవత్సరం ఇది. ఇప్పటికే 5 కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి. 2 కాలేజీలు పులివెందులది అయితే లెటర్ ఆఫ్ పర్మిషన్ కూడా ఇచ్చేశారు. మాకు సీట్లు అవసరం లేదని చెప్పి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత లేఖ రాశాడు కేంద్ర ప్రభుత్వానికి. అసలు పేదవాడికి అసలు ఏది రకంగా అందుబాటులో ఉండడానికి వీలు లేదనేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పైపెచ్చు మళ్ళీ సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాయడం అని అంటే మరి వారికి కామన్ మ్యాన్ మీద ఉన్న శ్రద్ధ లేదు అనేటువంటి దానికి ఒక నిదర్శనం. మా హయాంలో ఆల్మోస్ట్ 2500 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేయడం జరిగింది. ఆల్రెడీ ఖర్చు చేసినటువంటి దాని ప్రకారమే కదా మిగిలినటువంటి కాలేజ్ స్టార్ట్ అవుతుంది. So it's an ongoing procedure. మాకు ఉన్నటువంటి హయాంలో మేము 5 సంవత్సరాల్లో 2.5 సంవత్సరాలు కోవిడ్తో పోరాడాం మేము.
ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. అయినా సరే మాకున్నటువంటి చిత్తశుద్ధి పేదవాడికి వైద్య విద్యను అందించాలనేటువంటి అభిప్రాయంతో మేము ముందుకెళ్ళాం, ముందడుగు వేసాం, కావాల్సినటువంటి ఫైనాన్షియల్ క్లోజర్స్ కంప్లీట్ చేసాం, అసిస్టెన్స్ తీసుకుని వచ్చాం. ఇవన్నీ వారి బాధ్యత. 2024 జూన్లో వచ్చిన తర్వాత ఇప్పటికీ వారు శ్రద్ధ పెట్టుంటే పూర్తయిపోయేవి.
నిర్మించిన కాలేజీలు కూడా అడ్మిషన్లు కనీసం తీసుకురాకపోయారు, మేము ఆ పని చేసే పనిలో ఉన్నామంటున్నారు.
మేము తీసుకొచ్చినటువంటి వద్దని రాస్తుంటే ఏం మాట్లాడతాం వాళ్ళని? చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కాదు, మొదటి నుంచి అలా ప్రభుత్వ రంగం అంటేనే ఇష్టం లేదు ఆయనకి. ప్రభుత్వ పరంగా ఏది ఉండడానికి వీల్లేదు, ఇది ప్రైవేట్ రంగంలోనే. ఇది అంటే మొత్తం ప్రభుత్వాన్ని కూడా ఏదో ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పవచ్చు కదా.
తన లేఖపై నేరుగా జగన్మోహన్ రెడ్డి స్పందించాలనేది ఆ లేఖలో చెప్తున్నమాట.
ఈ చిన్న చిన్న మాట్లాడకూడదు కానీ స్థాయి తక్కువైనటువంటి ఇలాంటి వారు అందరికీ కూడా సత్యాలు మాట్లాడలేనటువంటి అసత్యాలు మాట్లాడేటువంటి అసత్య కుమారులు లాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన కాలు గోడు కూడా ఇలా ఎవరు పనిచేయరు. సో వాళ్ళకి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి.
సో ఇది ఓవరాల్గా పీపీపీ విధానంపై మెడికల్ కాలేజీకి సంబంధించి సత్యకుమార్ జగన్మోహన్ రెడ్డికి రాసిన లేఖపై మాజీ మంత్రి అమర్నాథ్ ఇచ్చిన వివరణ. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV9 Visakhapatnam.